కథ అమ్మన్ని జిజ్ఞాస. రచయిత్రి నంద్యాల సుధామణి గారు. స్వరం నాగ మౌనిక. ఓ సాయంత్రం వేళ దాగుడు మూతలాటాడుతూ దాక్కోవడంలో భాగంగా యశోదత్త వాళ్ళ ఇంట్లోకెళ్ళి వాళ్ళ ఉగ్రాణం కొట్టిడి అదే స్టోర్ రూంలో దాక్కున్నాను. అబ్బా, చాలా దప్పికైతుందత్తా, కొంచెం నీళ్ళియ్యవా అన్నాను దాక్కున్న దగ్గర నుంచే. అత్త నీళ్ళిచ్చింది. పరిగెత్తి ఆడుకుని ఉన్నానేమో చెంబుడు నీళ్లు తాగినాను. తియ్యగా ఉన్నాయి నీళ్లు. వాళ్ళు ఏటి దగ్గర చెలిమి నుంచి తోడుకుని తెచ్చుకుంటారు. మా ఇంట్లో నీళ్లు బోరింగ్ పంపు నీళ్లు, చవ్వలుగా కొంచెం ఉప్పులుగా కూడా ఉంటాయి. ఓయమ్మో, ఎంత దప్పిగొన్నావే అమ్మని అన్నది అత్త. అత్తా, మీ ఇంట్లో నీళ్లు ఎంత తీయగా ఉన్నాయత్తా, మీరేమో ఓపిగ్గా ఏటికి పోయి తెచ్చుకుంటారు. మా అమ్మ ఏటి నీళ్లు ఎందుకు తీసుకురాదో ఏమో నిస్పృహగా అన్నాను. మీ ఇంట్లో ఉండే జనాలకు బోరింగ్ నీళ్లు కొట్టుకోవడమే ఎక్కువ, ఇంకా ఏటి నీళ్లు ఎక్కడి నుంచి తెస్తుందే మీ అమ్మ అన్నది యశోదత్త అమ్మను సమర్థిస్తూ. అత్తా, నాకు చెలిమెలో నీళ్ళెట్లా తోడుతారో చూడాలనుందత్తా, నన్ను నీతో పాటు ఏటికి పీల్చుకొని పోతావా ఆశగా అడిగాను. నువ్వు చిన్నపిల్లవే అమ్మన్ని, అంతంత దూరం నడవలేవు, కొంచెం పెద్దదానివైనాక పీల్చుకుని పోతాలే. అయినా మీ అమ్మ ఒప్పుకోదులే, మీ అమ్మకు కూతుర్లంటే అపురూపం కదా, మీ తాతకు మీరంటే మరీ అబ్బరం, అంత దూరం పంపర్లే అన్నది అత్త. ఇంతలో భాగ్య పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను కనుక్కొని అమ్మన్ని అవుట్ అవుట్ అని అరిచింది. నేను ఆటలాడుకోవడంలో పడిపోయాను. మరుసటి రోజు మా చాకలమ్మ ఓబులమ్మ బట్టలు ఉతకడానికి వచ్చింది. మీరు ఏటి దగ్గర బట్టలు ఎట్లా ఉతుకుతారు, ఎట్లా ఆరేస్తారు ఓబులమ్మ అని వివరాలు అడిగాను. ఏముందమ్మనమ్మా, బాన్లో చౌడేసి నీళ్లు పోసి కాగబెట్టి దాంట్లో తెల్ల బట్టలన్నీ పెట్టి ఒక ఉడుకు ఉడికినాక బయటకు తీసి బాగా బండకేసి కొట్టి ఏట్లో జాడిస్తాం. బాణ నీళ్ళల్లో ఆ రెండు మందు పొళ్ళు వేసి తెల్ల బట్టలు ముంచితే తెల్లగా వస్తాయి బట్టలు. అప్పుడు ఏటి ఒడ్డున ఇసుక మీద కంప చెట్ల మీద వేసి ఆరబెడతాం. ఇట్లా సవివరంగా చెప్పింది ఓబులమ్మ. నన్ను నీతో పాటు ఏటికి పీల్చుకొని పోతావా, నాకు మీరు బట్టలు ఎట్లా ఉతుకుతారో చూడాలని ఉంది అన్నాను ఆశగా. నీకెందుకమ్మన్నీ ఆ కష్టాలు, ఏరంటే పక్కనుందనుకుంటున్నావా ఏమన్నా? చిన్నపిల్లవు, అంత దూరం నడసలేవు, ఆ ఎండకు ఆ ఏడిగాలికి నీకేం కర్మ తల్లి? అయినా ఇట్లాంటి మాటలు మాట్లాడితే అమ్మ కొడుతుంది సూడి, నేను నిన్ను తీసుకుపోతే నా కాళ్ళు ఇరగొడుతుంది. అయినా నీకు ఇవన్నీ ఎందుకమ్మా, పో ఇంట్లోకి పో అని నా ఆశలను తుంచేసింది ఓబులమ్మ. అమ్మ దగ్గరికి పోయి అడుగుదామనుకున్నా, కానీ అమ్మ ఎవరి మీదో ఏమో తెలీదు గాని చాలా కోపంగా ఉంది.
ధుమధుమలాడుతూ ఉంది. నాకేమో ఏటికి పోయి చలమలో నీళ్లు తోడుకునేది, చాకలలో బట్టలు ఉతికేది చూడాలన్న కోరిక వామనుడి వలె పెరిగిపోతూ ఉంది. స్నేహితులు తోడు వస్తారేమో అని అడిగితే ఒక్కరూ రామన్నారు. అందరూ పిరికి పందలే. ఏమైనా సరే నేను ఒక్కదాన్నే ఏటికి పోవాలని మనసులో నిశ్చయం చేసుకున్నాను. దారిలో శ్మశానం ఉంటుంది. ఒక పక్కన సమాధులు ఉంటాయి, మరో పక్క శవాల్ని కాల్చే చోట్లుంటాయి. మరి భయమేస్తే ఎట్లా? ప్రశ్న వచ్చింది. అక్కడ మాత్రం కళ్ళు మూసుకొని పరిగెత్తితే సరిపోతుందిలే అని జవాబు చెప్పేసుకున్నా. ఒకవేళ శవాలు కనబడితే? మరో ప్రశ్న వేసింది మనసు. వాటిని ఎట్లా కాలుస్తారో, ఎట్లా మట్లో పూడుస్తారో అది కూడా చూసొస్తా అని ధైర్యం చెప్పుకున్నా. దయ్యాల సంగతేంటి? ఇంకో ప్రశ్న. దయ్యాలు పొద్దురుపూట రావులే జవాబు చెప్పుకున్నా. అంతర్గతంగా అన్ని విషయాలు తెలుసుకోవాలన్న జిజ్ఞాస నాలో ఆ తెగింపును తెచ్చిపెట్టింది. అవి సంక్రాంతి సెలవులు కాబట్టి బడిలేదు. ఆ రోజు అమ్మ పొద్దున్నే 10ంటికల్లా అన్నాలు పెట్టేసింది. అక్కలు అన్నలు అందరూ నవలలు, న్యూస్ పేపర్లు, ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక లాంటి మ్యాగజైన్లు పట్టుకుని గదులలో అరుగుల మీద బిజీగా ఉన్నారు. కొందరు చుట్టుపక్కల పిల్లలతో బారాకట్ట అంటే గవ్వలాట, పరమపద సోపాన పటాలు ముందు పెట్టుకుని ఆడుతున్నారు. అమ్మ పెద్దమ్మ వంటింట్లో ఉన్నారు. ఎవ్వరూ చూడకుండా నా హవాయి చెప్పులు చేతిలో పట్టుకుని బయటికెళ్లాను. ఏటివైపు కొంతసేపు పరిగెత్తుతూ కొంతసేపు నడుస్తూ పోతూ ఉన్నాను. పుష్యమాసమైనా ఎండ బాగానే మార్చేస్తూ ఉంది. మధ్యలో ఎదురైంది అక్కమ్మత్త. బిందె నీళ్లు చంకలో పెట్టుకొని ఉతికిన బట్టలు భుజానేసుకుని ఏటి నుంచి ఇంటికొస్తూ ఉంది. నన్ను చూసి ఆగింది. ఎక్కడికి పోతున్నావే అమ్మని ఈ ఎండలో? ఈ పక్కనేం పని ఉంది నీకు? పద ఇంటికి పద, దింపేసొస్తా ఇంట్లో అని కసిరింది. నేను ఏటికి పోతున్నానత్తా, దప్పికేస్తుంటే నీళ్లు తాగుదామని. నేను చాలా సత్యప్రమాణంగా చెబుతున్నట్టు మొహం పెట్టినాను. మీ ఇంట్లో బోరింగ్ పంపు ఉంది కదే? ఆవిడ క్రాసు ప్రశ్న. బోరింగు పాడైపోయిందత్తా అని అబద్ధమాడేశాను. ఆవిడ ఇంకేదో మాట్లాడిపోతుంటే ఆవిడకు అందకుండా పరుగు తీశాను ఏటివైపు. ఆమె పోయి మా అమ్మకు చెబుతుందని తెలుసు. త్వరగా చూసి వచ్చేయని పరుగు తీసి ఏటి దగ్గరకు చేరుకున్నాను. మధ్యలో శ్మశానం ఎప్పుడు వచ్చిందో గుర్తులేదు. ఆ రోజు ఏటికి చాకలి వాళ్ళెవరూ రాలేదట. ఒకరిద్దరు వచ్చినా మామూలుగా బట్టలు ఉతుకుతున్నారు. బాణ మంట ఉడకపెట్టడం వంటివేవీ లేవు. దగ్గరలోనే చలమలు కనబడ్డాయి. మా పక్క వీధిలోని సత్యవతక్క, వరలక్ష్మక్క, ఇంకా కొందరు తెలిసిన వాళ్ళు కనబడ్డారు. వాళ్ళు నన్ను అక్కడ చూసి ఆశ్చర్యపడ్డారు. వాళ్లకు బోరింగు పాడైందని నీళ్లు తాగాలని వచ్చినానని చెప్పినాను.
అయినా వాళ్ళు నమ్మినట్లు అనిపించలేదు. అయినా చలమ ఎట్లా తీయాలనో, నీళ్లు ఎట్లా పక్కకు చల్లేసి లోతు చేసి మంచినీళ్లు ఊరినట్లు ఎట్లా తెలుసుకోవాలనో, బిందెను ఒకవైపు పొందికగా కూర్చోబెట్టి మరోవైపు వనారుగా మనం ఎట్లా కూర్చోవాలో అన్నీ చూపించినారు అక్క వాళ్ళు. వాళ్ళ సహకారంతో నేను గ్లాసుతో చిన్న బిందెడు నీళ్లు తోడిచ్చినాను వాళ్లకు. నా మనసు సంతోషంతో తుల్లిపడుతోంది. ఇంతలో సత్యవతి, అమ్మని మీ కిష్టయ్య వస్తున్నాడే అన్నది. కిష్టయ్య మా వంట ఆయన, ఆ అమ్మ పంపించి ఉంటుంది. చేతిలో జొన్నదంటు పట్టుకున్నాడు. ఆయన్ను చూసేసరికి నేను జయ్యమని చలమలోంచి బయటకు దూకేసి పైకొచ్చి నిలుచుకున్నాను. భయం భక్తి లేదా? చిన్నపిల్లవే, ఎంత దూరం ఒక్కదానివి వస్తావా? ఎండ భయం కూడా లేదా? దారిలో శ్మశానం ఉందనే భయం కూడా లేదా? పా, నీ కథ అమ్మ చెప్తుందిలే, పా ఇంటికి అని ఏదో అంటూనే ఉన్నాడు. నేను తప్పించుకుని పరిగెత్తబోతే పట్టుకొని జొన్నదంటుతో రెండు తగలనిచ్చినాడు. నాకు అవమానం అయిపోయింది అక్క వాళ్ళ ముందు. ఒక్క పరుగు లంకించుకున్నాను ఇంటివైపు పెద్దగా ఏడుస్తూ. దారి పొడుగునా ఏవేవో మాటలంటూ దొరికితే ఓ దెబ్బ వేస్తూ ఇంటికి తీసుకొచ్చినాడు. నన్ను చిన్న అరుగు మీద పడేసినాడు. అమ్మ కూడా ఏవేవో మాటలంటూ ఉండి ఉండి దెబ్బలు వేస్తోంది. దెబ్బ తగిలిన దానికంటే అవమానం బాధ ఎక్కువైంది. అక్క వాళ్ళు అన్న వాళ్ళు తలో మాట అంటున్నారు. దెబ్బ తగిలి తగలక ముందే అఘాయిత్యంగా ఏడుస్తున్నాను. బేరు బేరుమని అరుస్తున్నాను. ఆ ఏడుపును తట్టుకోలేక వెనక్కి తగ్గుతారని నా పూర్వ అనుభవాలు నేర్పినాయి నాకు. మరి మేడ మీద నుంచి తాత ఈ గొడవనంతా చూసినారు బర్డ్స్ వ్యూలో. క్షణంలో ఆకలింపు చేసుకుని ఉంటారు సీనంతా. పెద్ద క్రిమినల్ వకీలు కదా. అయితే ఇదంతా చిన్న కోడలి జ్యూరిస్డిక్షన్లోది అనుకున్నారేమో. లోపలికి పోయి మామూలుగా కక్షిదారులతో మంతనాలు మొదలుపెట్టారు. నాయన నిరాసక్తంగా భావాలేమీ లేకుండా నా వైపు చూస్తున్నారు దూరంగా నిలుచుకొని. బహుశా ఆయన తనింట్లో తానే అతిథిగా ఉండడం ఎలాగో అప్పటికే ప్రాక్టీస్ చేస్తున్నారేమో. తర్వాత రోజుల్లో తన ఆధ్యాత్మిక సాధనంతా అదేనని చెప్పేవారు. 11 మంది పిల్లలను కన్న తండ్రి తన ఇంట్లో తాను అతిథిగా సాధన చేయటం ఎంత చిత్రం కదా. ఆ అమ్మలాంటి బహుముఖ ప్రజ్ఞాశాలి భార్యగా ఉంటే అది సాధ్యమేనని మా నాయన నిరూపించారులేండి. ఆయన దివ్యజ్ఞాన సమాజంలో నేర్చుకున్న వేదాంతాన్ని, అదే తామరాకు మీద నీటి బొట్టులా ఉండటాన్ని నిత్య జీవితంలో అమలు చేస్తున్నారేమో. నాకైతే నచ్చలేదు మా నాయన ధోరణి. నా మంచి చెడ్లు పట్టించుకోవడం లేదేమోనని అనుమానం వచ్చింది.
అమ్మ ఒక పక్క సాధిస్తూనే నాకు చిన్న స్నానం చేయించి బట్టలు మార్చి పైపైన తలదువ్వి కాసిని నిమ్మకాయ నీళ్లు తాగించి పెద్దమ్మ పక్కన పడుకోబెట్టి వెళ్ళిపోయింది. పెద్దమ్మ నన్ను దగ్గరికి తీసుకుంటూ తల మీద నిమురుతూ, ఇటువంటి అసాధ్య పనులు ఎందుకు చేస్తావే అమ్మన్ని? హాయిగా అన్నం తిన్నావు, పుస్తకం పట్టుకొని కూర్చోకుండా ఎండలో ఏమైనా తిరుగుడా ఇది అని మెత్తమెత్తగా మందలిస్తూ అన్నది.
నేను చెలిమెలో నీళ్లు ఎట్లా తోడుకుంటారో చూడాలని అనుకున్నాను పెద్దమ్మ. ఇంకా కొంచెం సేపు ఉంటే నేనే వచ్చేసేదాన్ని. నన్ను కిష్టయ్య కొట్టినాడు, పరిగెత్తించినాడు, అమ్మ కూడా నన్ను కొట్టింది
వెక్కుతూ చెప్పినాను. చిన్నపిల్లవు, అట్లా ఒంటరిగా పోకూడదు కదమ్మా. పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు ఉంటారే అమ్మా, జాగ్రత్తగా ఉండాలా. మరి నువ్వు తప్పు చేస్తే కొట్టకుండా ఊరుకుంటారా? నువ్వు ఏటి దగ్గరికి పోవాలంటే అమ్మతో చెబితే ఎవరితోనైనా పంపేది కదా పెద్దమ్మ అనునయంగా చెబుతోంది. నేనంతంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చిన అలసటతో వెక్కిళ్ళు పెడుతూనే మగత నిద్రలోకి జారుకున్నాను. ఏటి నుంచి వచ్చేటప్పుడు చెప్పులు ఎక్కడో పడిపోయినట్టున్నాయి. కాళ్ళమంటలు ఇప్పుడు తెలుస్తున్నాయి నిద్రలో. పెద్దమ్మ నా కాలు పిసుకుతూ ఉంది. నా అరికాల వైపు చూసి కంగారు పడి, శాంతమ్మా ఇట్లా చూడవే అమ్మా, పిల్ల కాళ్ళు బొబ్బలెక్కిపోయినాయి. ఆ బ్రహ్మచారి గాని పంపించినావు నువ్వు. పిల్ల చెప్పులేసుకుందా లేదని కూడా చూసుకున్నట్టు లేడు త్రాష్టుడు అని కిష్టయ్య పైన తనకు ఉండే అక్కసును ఈ రకంగా వెలగక్కింది పెద్దమ్మ తల మీద ముసుగు సవరించుకుంటూ. అమ్మ వెన్నపూస తెచ్చి నా పాదాలకు పూసింది. చల్లని నీళ్లతో తడిపిన గుడ్డను నా పాదాల చుట్టూ కప్పి నా కాళ్ళను తన ఒళ్ళో పెట్టుకుని ఉఫ్ ఉఫ్ అంటూ ఊపుతూ, అయ్యో అయ్యో ఎంత మంట పుడుతున్నాయో ఏమో, చెప్తే వింత మొండి పిల్ల, అందుకే కొట్టాల్సి వస్తుంది అంటూ ఉంది అమ్మ.
నాకు నువ్వొద్దమ్మా, పెద్దమ్మే కావాలా
అన్నాను కాలు దగ్గరకు లాక్కుంటూ ఆగని వెక్కిళ్లతో. అది అమ్మ అహం మీద నేను తీసిన పెద్ద దెబ్బ అని నాకు తెలుసు. సమయానికి తగ్గట్టు పెద్దవాళ్ళ మీద కూడా దెబ్బ తీయాలి మరి. నాకింత అవమానం చేయలేదా ఆమె? అవకాశం దొరికింది కదా అని క్లాసు పీకింది పెద్దమ్మ తోడికోడలికి. నీకు కోపం వస్తే ఒళ్ళు తెలియదు శాంతమ్మా, పిల్లను అంతంత దెబ్బలు కొడతారా ఎవరన్నా? అదెంత, దాని ప్రాణమెంత? 7 ఏళ్ల పిల్ల, సహనం ఉండాల కొంచెం. ఎట్లా వెక్కిలు పెడుతున్నదో చూడు. తప్పు చేసిందనుకో ఊరబ్బలు నారబ్బలు చేసుకుంటారమ్మా, ఇట్లా మెల్లగా చెప్పుకోవాలా. ఆ పాపిష్టివాడు ఎట్లా పరిగెత్తించినాడో ఏమో చూడు, ఫారం కంప ముళ్ళు గీరుకుపోయినాయి కాళ్ల మీద చేతుల మీద అని అమ్మను మందలించింది పెద్దమ్మ.
మా ఇంట్లో సర్వం సహా చక్రవర్తినైన మా అమ్మను కూడా మందలించే వాళ్ళున్నారంటే ఆనందమైంది నాకు. తాత అంటే అమ్మ భయపడుతుంది. కానీ ఇంటిని నడిపే ఆమె శక్తి సామర్థ్యాలకు, ఆమె తెలివితేటలకు తాత కూడా లొంగిపోయారనిపిస్తుంది నాకు. ఆ అమ్మ మౌనం వహించింది. నాకు జ్వరం తగిలింది. అందరూ భయపడిపోయినారు. మల్లికార్జునరావు డాక్టర్ను పిలిపించారు. ఆయన సూది మందు ఇచ్చి ఇంకా ఏవో మందులిచ్చినాడు. ఎండలో ఒంటరిగా అట్లా పోవచ్చా? ఎవరైనా ఎత్తుకొని పోతే ఏమవుతుంది? ఇంకెప్పుడు పోవద్దట్లా అని ఉచిత సలహా ఒకటి ఇచ్చిపోయాడు. సడేలే అనుకున్నాను మనసులో. దొరికిపోయినానని అందరూ సలహా ఇచ్చేవాళ్లే. ఓ గంటసేపు అయితే ఎవరికీ తెలియకుండా నేనే వచ్చేసేదాన్ని అక్క వాళ్లతో అనుకున్నాను. 1-2 రోజుల్లో కాళ్ళు మామూలుగా అయిపోయినాయి. నిజానికి అవమాన బాధ నన్ను బాగానే వేధిస్తున్నా నా మనసులో మాత్రం ఏదో తెలియని ఆనందం పొంగి పొంగి వస్తోంది. నేను చలమను చూసినాను. చలమలో నీళ్లు తోడాను. ఈ జన్మకు నాకు ఆ తృప్తి చాలు అనుకున్నాను. తర్వాత ఒకసారి బస్సులో ఏదో ఊరికి పోయేటప్పుడు ఒక ఏటు ఒడ్డు మీద బస్సు ఆగిపోయింది. రిపేరు చేయించాల్సి వచ్చింది. అందరం బస్సులో నుంచి దిగినాము. అప్పుడు ఆ ఏట్లో చాకలి వాళ్ళు బట్టలు ఉడకపెట్టడం, బట్టలను పిండి కంప చెట్ల మీద ఆరేయడం చూసి అన్నీ ఎదురుగా తెలుసుకున్నాను. నా మనసు నిమ్మలించింది. మరో సాహసం చేయకుండా నా కోరిక తీరింది. ఈ ప్రహసనంలో పెద్దమ్మ కిష్టయ్యను మాత్రం ఏటు మాట పోటు మాట అంటూనే ఉంది. పసిపిల్లను కొడతావా, ఎండలో పరిగెత్తిస్తావా, పేనుకు పెత్తనమిస్తే తెల్లవార్లు తెగ కొరికిందట, అట్లా ఉంది నీ శాదానం అని ఏదో ఒకటి అంటూనే ఉంది. కుంగిపోయాడు కిష్టయ్య. పశ్చాత్తాపంతో బాధపడుతున్నాడు. కిష్టయ్యను నేను కూడా క్షమించలేదు. ఆయన కనిపించినప్పుడల్లా శాపనార్థాలు పెడుతున్నట్టు గొనుక్కుంటూ వేలు విరుచుకుంటూ వెక్కిరిస్తూనే ఉన్నాను. మూడో రోజు ఆయన అన్నం వడ్డించడానికి వస్తే, నువ్వు అన్నం పెడితే నేను తినను పో అని భీష్మించుకున్నాను. అంతే, ఆయన ధన్మంటూ నేల మీద కూలబడ్డాడు. వలవలా ఏడ్చాడు. నన్నంత మాట అనొద్దే అమ్మన్ని, తప్పైపోయింది, ఇంకెప్పుడు చేయను, నిన్నెప్పుడు కొట్టను అని బతిమలాడుకున్నాడు. ఆ ఏడుపుతో నా మనసు కరిగింది, కోపం శాంతించింది. అయితే ఆ అవకాశాన్ని నాకు అనుకూలంగా మార్చుకోవాలనుకున్నాను. అయితే నువ్వు రోజూ ఇత్తడి రోల్లో తమలపాకులు, వక్కలు, సున్నం దంచుకుంటావు కదా, నేనడిగితే నాకెప్పుడు కొంచెమే తాంబూలం పెడతావు, అది నాకు ముక్కులకు కూడా చాలదు.
అందుకే ఇప్పటినుంచి ఇంత తాంబూలం ముద్ద పెట్టాలా అని షరతు విధించినాను. బొటన వేలు చూపుడు వేలు మధ్య తాంబూలం ముద్ద పరిమాణాన్ని చూపుతూ. అది ఒక పెద్ద గోలికాయంత పరిమాణంలో ఉంది. అంతే కదా, తమలపాకుల శేషమును రోజు ఇంకో 4 ఆకులు ఎక్కువ ఇయ్యమంటాలే. నీకు తాంబూలం ఎంత కావాలంటే అంత ఇస్తాలే అమ్మన్ని, ఆనందంగా ఒప్పుకున్నాడు కిష్టయ్య. నేను అంత చిన్న శిక్ష విధించినందుకు తెరిపిన పడుతూ, ఇనుము వేడిగా ఉన్నప్పుడే 2 దెబ్బలు వేసి మన దారికి తెచ్చుకోవాలా అన్న సిద్ధాంతం అమ్మన్నికి ఆ వయసుకే తెలుసు. అందుకే తనకు ఇష్టమైన తాంబూలం షరతు పెట్టి అమ్మన్ని కిష్టయ్యను క్షమించేసింది. రచయిత్రి నంద్యాల సుధామణి గారిచే రచించబడి సంచిక.కామ్లో ప్రచురితమైన అమ్మన్ని జిజ్ఞాస అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to the channel.